गले में किचकिच
ఏం అవసరం లేదు.
జెండు బామ్ పెట్టుకోవాలి, జెండు బామ్.
బిల్లా తీసుకో. అండ్ అందరికీ నమస్తే. ఇవాళ మేమైతే swarnagiri టెంపుల్కి వెళ్తున్నాం. చాలా అంటే చాలా ఎంజాయ్ చేయడానికి, ఎందుకంటే ఇవాళ మా 25 anniversary celebration చేసుకుంటున్నాం. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొన్ని నేను shorts కూడా చేస్తా, ప్లీజ్ అండి. vlog కూడా తీస్తా, ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి. ఇంకా మేము కొద్దిగా చాలా అలసిపోయినాం కాబట్టి జ్యూస్ తాగుతున్నాం అందరము, ఐస్ క్రీమ్స్ తింటుండ్రు. ఇంకా మేము అందరం వచ్చినామండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ప్లీజ్ అండి, ఇట్లనే వాచ్ చేయండి. ఇంకా మేమైతే ఎంట్రీ అవుతున్నాం గుడి లోపటికి. ఇంకా మాకైతే అటాక్ చేసిండ్రు. ఎంత అటాక్ అంటే కొబ్బరికాయలు అమ్మేటోళ్ళు మాది తీసుకో మాది తీసుకో, ఎవరిది తీసుకో అని అర్థం కాలేదు. ఇట్లా కార్లలో పెట్టేసేస్తుండ్రు. ఈచ్ కొబ్బరికాయ 100 రూపీస్ అంట, చాలా కాస్ట్ చెప్తుండ్రు.
అది కూడా తీసుకున్నా.
ఇంకా మేము మూడు తీసుకున్నాం 300 పెట్టి.
ఒకటి చాలు.
లోపట ఇంకా ఉంటే కావచ్చు అనుకున్నాం కానీ లోపట తక్కువ అయినాయి.
ఒకటి
మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు అయితే లోపట తీసుకోవచ్చు, చాలా తక్కువ రేట్స్ ఉన్నాయి లోపట. బయటనే అట్లా అటాక్ చేసి ఇప్పుడు మమ్మల్ని కొట్టేటట్టే వాళ్ళు వాళ్ళు గొడవలు, ఎంత గొడవలు అంటే 5 నిమిషాలు మాకైతే ఏమైతుందో అర్థం కాలేదు. కారు లోపటికి వేసేస్తుండ్రు, అంత అయింది ఫ్రెండ్స్. ఇంకా చూడండి వెళ్తున్నాము, దారి చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఎంట్రన్సే చాలా బాగుంది, ఇంకా లోపట ఇంకా ఎంత బాగుంటుంది. ఇంకా ఫ్రెండ్స్ నేను swarnagiri కి వెళ్తున్నాను చెప్పినా కదా, ఇంకా swarnagiri కి అయితే వచ్చేసిన. ఎంత బాగుంది అని అంటే చాలా అంటే చాలా బాగుంది. చూడండి చాలా బ్యూటిఫుల్ ఉంది, చాలా నచ్చింది. ఇప్పుడేనైతే మేము వచ్చినాము, ఇంకా దర్శనం కాలేదు. దర్శనం చేసుకున్నాక చూపెడతా ఏమేం చేస్తామో. ఇంకా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోకండి. కూడా రండి కంపల్సరీ, చాలా బాగుంది. ఒక ఫోటో
ఏం చేస్తాను మా?
గలే మీద కిచకిచ
ఏం అవసరం లేదు.
జెండు బామ్ పెట్టుకోవాలి, జెండు బామ్.
బిల్లా తీసుకో.
దాన్ని ఫోటో దించరు, ఒకటి ఫోటో దించు.
కాళ్ళు కట్టుకోకుండా దించరంట, దించమని.
కూర్చో, భయపడతావు.
అయిపోయింది.
దించిన
ఏ మళ్ళా
అయిపోయింది అయిపోయింది.
దించిన
దించుతున్నావా లేదా?
నేను ఈడుంటా,
దించిన.
అయిపోయింది.
నేను ఈడుంటా.
అంత దూరమా?
ఒకసారి అంకుల్ ఫోన్ చేయమను.
ఇంకా దర్శనానికి వెళ్తే స్పెషల్ దర్శనం అంట, ఫ్రీ దర్శనమే ఉంది. ఇంకా 500, 400, 300, 200 దాకా ఉంది. ఎట్లా పైసలు పెడితే అట్లా దర్శనం. ఇవాళ రేపు పైసల బిజినెస్ అయిపోతుంది. ఇంకా మేము కూడా తప్పనిసరిగానే డబ్బులు ఇచ్చే తీసుకొని వెళ్ళినాము. ఫ్రీలో వెళ్దాం అనుకున్నాం, చాలా పబ్లిక్ ఉండే. మేము కూడా 300 టికెట్ తీసుకొని దర్శనం చేసుకొని వచ్చినాం. ఇంకా చాలా ఫస్ట్ మేము వినాయకుని దర్శనం చేసుకున్నాం. స్టార్టింగ్ వినాయకుని, తర్వాత ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఇంకా లోపలికైతే బయలుదేరినాం. ఇంకా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కొత్తగా ఎప్పుడైనా
చెప్పు మమ్మీ.
ఇంకా ఫోన్స్ అయితే అలౌడ్ లేవండి. ఇంకా చాలా డిసప్పాయింట్ అయితే అయినాము, ఫోన్స్ అయితే అలౌడ్ లేదు. దర్శనం అయింది, ఇక్కడ కూర్చున్నాం ఇప్పుడు మేము. ఇంకా చాలా తిరగాలి. ఆ గంట కొట్టేది, ఆ గుండం లోపల దేవుడు ఉంటాడు కదా, అది చూడాలి. మాకు తెలియదు, ఫస్ట్ టైం వచ్చినాము. ఇవన్నీ చూపెడతామండి ప్లీజ్. అందుకనే నన్ను వాచ్ చేయండి. నాకు ఇంకా మేమైతే దర్శనానికి వెళ్ళి కూర్చున్నాం. ఇంకా స్వామివారిది ఊరేగింపు స్టార్ట్ అయింది. దాంట్లో అయితే మాకైతే అదృష్టం, మా హస్బెండ్ మా బాబు కూడా ఒక చేతేసి ఊరేగింపు పల్లకి పట్టుకుండ్రు. చాలా మంచిగా అనిపించింది. ఆ లక్ మాకే దొరికింది, మా హస్బెండ్కి మా బాబుకి చాలా మంచిగా అనిపించింది. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఊరేగింపులో కూడా మేము పాల్గొన్నాము. ఇలా అయింది మా దర్శనం. ఇంకా మా అమ్మ వెళ్తుంది. ఆంజనేయ స్వామి చాలా మంచి దేవుడు, ఎంత బాగుంది అని అంటే చాలా అయితే చాలా బాగుంది. ఫొటోస్ దిగినాం, ఇంకా చాలా ఎంజాయ్ అయితే చేసినాం మేమైతే. ఇంకా చాలా రాధేకృష్ణ గుడి, శ్రీకృష్ణ స్వామిది కూడా గుడి ఉంది, వినాయకు ఉంది. ఇంకా గంటనైతే కొట్టనీయలేరు ఫ్రెండ్స్. నేనైతే గంట కొట్టాలన్నట్టు వెళ్ళినా కానీ అదైతే ఓన్లీ సాటర్డేనంట.
చెప్పు.
ఇక్కడనైతే ఫ్రెండ్స్ గంట కొట్టాలనుకున్నా కానీ గంట ఇవాళ కొట్టేది లేదంట. శనివారం ఒకటే రోజు కొట్టాలంట గంట. ఇంకా మాదైతే బ్యాడ్ లక్, గంటనైతే కొట్టలే. చాలా సంతోషంగా ఉంది. ఈ 25 years marriage celebrations ఇక్కడ మేము జరుపుకుంటున్నాం. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా ఫైనల్లీ ఇంకా మేమైతే విష్ణుమూర్తి దర్శనం అయితే చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఎప్పుడైతే టీవీలోనే చూసినాం మేము, నాకైతే ఈ swarnagiri ఎట్లుంటుందా, నీళ్ళలో ఎట్లుండు స్వామి పడకుండా అన్నట్టు అనిపించింది. నేను వెళ్ళి దర్శనం చేసుకున్న, చాలా అంటే చాలా బాగుంది. ఆ లైట్లతోటి ఆ జనాలతోటి నాకైతే చాలా నా 25 years anniversary చూడండి ఇట్లా సెలబ్రేట్ చేసుకున్న దేవుని దగ్గరకు వచ్చి. ఇంకా కాయిన్స్ వెయ్యాలన్నారు కానీ ఎవరిదైతే కాయిన్స్ అయితే పడలేదు. మా కాయిన్స్ అన్నీ అయిపోతూనే ఉన్నాయి. ఇంకా ఇట్లా అయింది ఫ్రెండ్స్, చాలా కాయిన్స్ ఉన్నాయి, ఎవరిదైతే పడలేదు. నేనైతే ఇక వచ్చినందుకు సోమవారం వచ్చినాం కదా, ఇవాళ మా మ్యారేజ్ డే కదా, ఇక 365 వత్తులు అయితే మేము వెలిగిస్తున్నాము.
ఇంకా మేము కూడా వత్తులైతే ముట్టించినాము, 365 వత్తులు. మండే వెళ్ళినాం కదా, ఎప్పుడైనా ముట్టియొచ్చు. మేమైతే మంచిగా దేవుడు ఎదురుంగా గజస్తంభం కాడనైతే మేమైతే, గజస్తంభం కాదు, అక్కడనైతే వెలిగించాలంటే నేనైతే వెలిగించి అయితే మంచిగా మొక్కుకున్నా. ఇంకా అయిపోయింది, దర్శనం అయితే అయిపోయింది. చూడండి వెలిగించిన, నేనైతే కిందనే వెలిగించిన. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్ మాదైతే. దేవుడికైతే అందరికీ దండం అయితే పెట్టుకున్నా. ఇంకా ఇక్కడనైతే మ్యారేజెస్ కూడా అవుతాయి, అన్న ప్రసాదాలు కూడా ఇస్తారు ఈ బిల్డింగ్లో. ఇది.